మా పల్లెకి పోయి పుట్టలో పాలు పోసేసి వచ్చేసినాము. ఇంకా వస్తా వస్తా ఏం తీసుకొచ్చినాము చూడండి.
అబ్బా నువ్వుండా
ఇదైతే నువ్వు పిండి, ఇంకా ఇదిగోండి నువ్వు పిండి.
అబ్బా
ఇది వెనక ఇది వచ్చి సలిపిండి. సలిపిండి మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. సలిపిండి నువ్వు పిండి దేవుడికి చాలా ఇష్టం కదా. సలిపిండి నువ్వు పిండి. ఇదైతే కొత్తిమీర, ఇదైతే అన్నం చిత్రాన్నం మా సార్కని పంపించింది.
అవునా?
ఇంకా ఇది వచ్చి పప్పు చిత్రాన్నము.
చూపి
ఇది వచ్చి పెసరపప్పు, ఇవే కదా మెయిన్. పెసరపప్పు, తర్వాత నువ్వు పిండి, తర్వాత
చెప్పు గట్టిగా చెప్పమ్మా, గట్టిగా ఫాస్ట్ చెప్పాల.
చలిమిండి. ఇవి వచ్చి బియ్యం అన్నమాట. ఇదిగోండి బియ్యం, నూకలు, ఇవన్నీ తెచ్చినాము చూడండి. పప్పు పప్పు
బా పప్పా దానికేమని చూపి
దీంట్లో ఏముంది, చిత్రాన్నం ఉంటుంది.
చూపి నాకర్థమా?
తింటావా? నేను కొంచెమే కదా తినింది.
అమ్మో ఎగ్గు పెట్టిందే చేసి.
చిత్రాన్నం నీకే చిత్రాన్నం, ఇది పప్పు. ఇవైతే తెచ్చిన ఊరికా నుంచి వస్తా తొందరగా వచ్చేసినాం అనమాట. ఇవైతే బియ్యము,
టైం అయిందే, టైం అయిందే.
పెసరపప్పు అన్నీ. ఇంకా టీ.
ఇంకేముండే?
పల్లెకైతే వచ్చేసాము. వస్తూనే మా అత్త బెల్లముంటలు ఉన్నాయి అవంతా పొడి చెయ్యి అని చెప్పింది. Hello friends, welcome to our channel Santhi MPL Vlogs. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ఈ పండక్కి మేము ఒక పొద్దు అయితే ఉంటాము. ఒకరోజు ఒక పొద్దుండి మరుసటి రోజు అయితే ఒక్క పొద్దు తీర్చుకుంటాము. ఈసారి అయితే ఒక్క పొద్దు లేము. ఇంకోటి ఏంటంటే మా అత్తకి నేను చెప్పా, ప్రొద్దుటూరులోనే మేము పండగ చేసుకుంటాము, పల్లెకు వద్దులే అంటే సరేలే అట్లే కానీ పాప కూడా పెద్దది అవుతా ఉంది కదా, నువ్వు కూడా అన్నీ తెలుసుకోవాలి, సరే చేసుకోండి అనింది. ప్రతిసారి ఒక్క పొద్దు ఉంటాము, ఈసారి అయితే ఒక్క పొద్దు లేము. పొద్దుటూరు నుంచి వస్తా టెంకాయ పూలు తెమ్మన్నారు మా అత్త వాళ్ళు. ఇంకా టెంకాయ పూలు నిమ్మకాయలు కూడా తెమ్మంది చిత్రాన్నం చేయడానికి అనేసి. మేము వచ్చేలాగా నిమ్మకాయలు ఎక్కడో తీసుకొచ్చి చిత్రాన్నం కూడా చేసేసింది, లేట్ అయిపోతుంది అనేసి. ఇంకా మామూలుగా అయితే మేము చిత్రాన్నము తర్వాత ఏదైనా పాయసము అట్లా తీపి ఏమైనా చేస్తాము. ఈసారి మాత్రము చిత్రాన్నం ఒకటే చేసింది మా అత్త. మాతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే ఆ చిత్రాన్నము తిరగవాత అంతా మాడిపోయింది. అయ్యో మాటలు పెట్టుకొని చిత్రాన్నం అంతా మాడిపోయింది అనేసి అనింది. ఏం కాదులే అత్త, ఒక పూటకి ఏమవుతుంది కానీ ఎట్లో ఒకట్ట సర్దుకొని తినేద్దాము అని చెప్పిన. ఇంకా చిత్రాన్నం కలిపేసి ఇక్కడికి రా ఇద్దరము కలిసి నూగుపిండి చేద్దాము సలిపిండి చేద్దాము అని చెప్పింది. ఇంకా నూగుపిండి అయితే ఎట్లో ఒకట్ల మిక్సీలో కొట్టేసాము. కానీ ఇంకా బియ్యం అదే సలిపిండికి బియ్యం పిండి కొట్టాలి కదా, అది కొట్టడానికి చాలా ఇబ్బంది అయిపోయింది. ఎందుకంటే చాలా పోసేసింది బియ్యము. మిక్సీలో కొట్టాలంటే మిక్సీ మధ్య మధ్యలో ఆగిపోతుంది. అందుకనేసి మళ్ళీ ఈ బియ్యం అన్నీ తీసుకొని మిషన్ దగ్గర పోయి కొట్టించుకొని మళ్ళీ పిండి తీసుకొచ్చింది. మామూలుగా బెల్లము పొడి పొడిగా కొట్టేసి నూగులు మిక్సీలో రుబ్బుకుంటే ఏమి కాదు, బ్లేడ్లు కూడా ఏం పగిలి అట్లా ఏమి కావు. కానీ మనము కొంచెం పెద్ద పెద్ద గుంటలుగా ఉండంగానే మిక్సీలో తిప్పేస్తే మాత్రం మిక్సీ జార్లు పోతాయి, బ్లేడ్లు కూడా పోతాయి. అందుకనేసి చిన్న చిన్న పెద్ద గుంటలన్నీ చిన్న చిన్న పొడిగా చేసేసి నేను మిక్సీలో అయితే కొట్టాను. నూగు పిండి, నూగులు తర్వాత బెల్లం వేసి కొట్టిన. మార్నింగ్ నిద్ర లేస్తూనే మాత స్నానం చేసేసి ఇంకా పెసరబ్యాళ్ళు అయితే నానబెట్టేసింది. మెయిన్ ఇవే కదా మనకు దేవుడి కాడికి nagulachavethi panduga అంటే పుట్ట దగ్గరికి మెయిన్ పెసరపప్పు, సలిపిండి, నూగుపిండి, దారము, వైట్ దారము, పసుపు, కుంకుమ ఇవే కదా మెయిన్. పాలు. వంటలన్నీ రెడీ చేసేసాము పుట్ట దగ్గరికి ఎత్తుకోపోవడానికి. ఇవి చూడండి కుంకుమ బర్నీలు ఫంక్షన్కి వెళ్ళింటే ఇచ్చినారు మా అత్తకి. నువ్వు తీసుకోపో నాకు వద్దు కానీ అంటే, నాకు వద్దులే అత్త, నాకు వద్దు అని చెప్పేసి చెప్పిన నేను. ఇంకా సర్లే అని అక్కడే పెట్టేసా. మార్నింగ్ అయితే మా అత్త పూజ చేసి పుట్ట దగ్గరికి వెళ్ళి ఒక పొద్దుంటా స్వామి అని మొక్కుకొని వచ్చింది. ఇప్పుడు టైం వచ్చి 11:30. మళ్ళీ ఇప్పుడు బయలుదేరుతున్నాం అన్నమాట ఒక్క పొద్దు తీర్చుకోవడానికి. నేను పూజ చేసా, దీపారాధన చేసిన ఇక్కడ. ఇదిగోండి పుట్ట దగ్గరికి ఎత్తుకోపోవలసిన సామాన్, పూజ సామాన్లన్నీ ఇక్కడ పెట్టా తట్టలో. ఇంకా పాలు చెంబు మా అత్త ఎత్తుకుంటా అనింది. ఇంకా మా అత్త చెంబు ఒకటే ఎత్తుకునింది, పాలు నేను ఎత్తుకున్నా ఉన్నీలే అనేసి. ఇంకా సగం దారికి వెళ్ళేసరికి గాలి ఎక్కువ వచ్చేసింది, పాలు కూడా గాలికి మొత్తం పోతున్నాయి. పాలు ఇటుదా నేను ఎత్తుకుంటా, నువ్వెందుకు అవి కూడా పోతాయి, మటసంగా తట్ట పెట్టుకొనిరా అని చెప్పేసి చెప్పింది. ఇంకా పాలు నీళ్ళు మా అత్త ఎత్తుకొని కార్తీకాను జాగ్రత్తగా పిలుచుకొని పోతుంది. ఎందుకంటే పక్కన ఏమంటాం చిన్న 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 చెరువు ఉందన్నమాట, ఎగురుకుంటూ అక్కడికి ఏడ పోతుందేమో అనేసి సో జాగ్రత్తగా పిలుచుకొని పోతుంది. మా ఊరికి దగ్గరలోనే ఏరు ఉంటుంది.
చూడండి. మామూలుగా మేము ప్రతి సంవత్సరం ఖచ్చితంగా ఒక్క పొద్దు కూడా ఉంటాము. లాస్ట్ ఇయర్ కూడా మా పాపకి వెంట్రుకలు తీశారు. లాస్ట్ ఇయర్ కాక పోయినసారి తీస్తే మళ్ళీ నెక్స్ట్ సారి ఒక పొద్దు ఉండాల్సిన అవసరం లేదు, ఊరికే టెంకాయ కొట్టుకో వచ్చేయి చాలు అని చెప్పింది. ఇంకా లాస్ట్ ఇయర్ నేను లేనన్నమాట ఒక పొద్దు, ఈసారి కూడా లేను. నేను ఉండింది 2 సార్లే ఒక పొద్దు. ఇక్కడ పుట్ట దగ్గరికి అయితే వచ్చేసాము. మొత్తం చేలన్నీ దున్నేసినారు చూడండి. వర్షం పడితే ఇంకా ఇక్కడ మొత్తము పత్తి, తర్వాత మినుమలు, తర్వాత కందులు అవైతే ఎక్కువ మా సైడు పంట వేస్తారు. ఇంకా చెప్పులు లేవు కదా మాకు, అంటే పుట్ట దగ్గరికి వచ్చేటప్పుడు చెప్పులు వేసుకోరాలేదు, వేసుకోపోవద్దంట. అందుకనేసి మాకు అలవాటు లేదు కాబట్టి కాళ్ళని గుచ్చుకుపోతున్నాయి. మా కార్తీక అయితే అస్సలు నడచలేకుంది. మా అత్తల కంటే అలవాటు. మాకు ఎత్తుకుందామంటే ఎవరు ఖాళీగా లేరు. మా అత్త చేతిలో పాలు నీళ్ళు ఉన్నాయి, నా చేతిలో తట్ట ఉంది. సో ఎట్లో గట్లా చిన్నగా రామ్మా ఏం కాదు కానీ అంటే అయితే మాత్రం ఎక్కువ అబ్బా కంపలన్నీ ఉన్నాయి. ఫైనల్గా మా అత్త కూడా అబ్బో కంపలు ఉన్నాయి ఇక్కడ ఎలా అనేసి ఇంకా చిన్నగా మెల్లగా వెళ్తూ ఉన్నాము. మా కార్తీక ఒక చోట ఆగిపోయింది, రారా అంటే కూడా రాకుండా అట్లనే ఉంది చూడండి. మా అత్త పిలుస్తుంది, నేను పిలుస్తున్నా రావే అని చెప్పేసి అయినా కూడా రావడంలే. ఈ గెటు పైన రా అంటే గెటు పైన రావడంలే. అసలు నడచలేక దున్నేసినారు కాబట్టి పిల్లలు రావడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. అయితే పుట్ట కూడా మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది, ఏం పెద్ద దూరం ఏమీ ఉండదు. సో ఎటో గట్టా చిన్నగా మెల్లిగా నడుస్తూ ఉంది. మా సార్ను రమ్మని చెప్పాము, ఇంటికాడికే రా, డ్యూటీ అయిపోయిన తర్వాత పుట్ట దగ్గర పోదాము అంటే నాకు లీవ్ లేదు కదా, మధ్యాహ్నం వస్తాలే అని చెప్పేసి అన్నాడు. మా సార్ వచ్చింటే కనీసం మా పిల్లనైనా ఎత్తుకొని ఉంటాడు. పుట్ట దగ్గరికి అయితే వచ్చేసాము. ఈరోజు విశేషం ఏంటంటే నేను కార్తీక ఒకే డ్రెస్ వేసుకున్నాం, మ్యాచింగ్ మ్యాచింగ్. ఇది కార్తీక పుట్టిన ఫస్ట్ బర్త్డే అప్పుడు తీసుకున్నాము. కార్తీక వేసుకుంది కానీ నేను వేసుకోలే, ఎందుకంటే చున్నీ <laughs> తెచ్చుకోలేదు. ఇంకా అప్పటి నుంచి అట్లనే మూలపడేసి ఈ పండగ అయితే వేసుకున్నాము. ఇద్దరము ఒకే డ్రెస్ వేసుకున్నాము. పుట్ట దగ్గరికి వచ్చిన వెంటనే పుట్ట చుట్టూ 3 చుట్లు తిరగాలి మనము, నీళ్ళు పోసుకుంటా చెమ్ముతో. తర్వాత దారం చుట్టాలి, తర్వాత పసుపు కుంకుమ వేసి తర్వాత ప్రసాదం పెట్టాలి. నువ్వు పిండి, సలిపిండి, పెసరపప్పు ఇవి పెట్టి తర్వాత పుట్టలో పాలు పోసి టెంకాయ కొట్టుకొని సాంబ్రాణి వేయాలి. లాస్ట్లో అయితే గాలికి ఏం ఉండడం లే, అసలు సాంబ్రాణి వెలగలే, ఇంకా ఏం వెలగలే.